అయితే అక్కడ ప్రజలు అనుకుంటున్నారు, తల్లిదండ్రులు అనుకుంటున్నారు, మాకు నెమ్మది కావాలి, మాకు ప్రశాంతత కావాలి. నేను అంటున్నాను, మీకు నెమ్మది కావాలంటే మీరు టీవీ ఆన్ చేస్తున్నారా? మీకు నెమ్మది కావాలి అంటే గనక సెల్ ఫోన్ ఆన్ చేసి కొంత ఎంటర్టైన్మెంటు పొందాలనుకుంటున్నారా? మీకు నెమ్మది కావడం కోసం సమాధానం కలుగు చేయడం పడడానికి సినిమాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, పిక్నిక్లకు వెళ్ళేవారు కూడా ఉన్నారు, ఎక్స్కర్షన్కి వెళ్ళేవారు కూడా, ఏం కావాలంటే వీళ్ళకి పార్కులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఆ యొక్క ఆ ఆటలు చూసి, ఆ పాటలు చూసి, సర్కస్లు చూసి, ఎగ్జిబిషన్లు చూసి, మార్కెట్కి వెళ్ళి, బంధువుల దగ్గరికి వెళ్ళి, స్నేహితులతో మాట్లాడి, సెల్ ఫోన్లో చూసి, టీవీ ఆన్ చేసుకొని భోజనాలు చేసుకుంటూ ఉంటే కొంత ప్రశాంతత వచ్చిద్దా? గంట వచ్చిద్ది, పోటు వచ్చిద్ది. మళ్ళీ ఎక్కడికి రావాలి నువ్వు? ఎక్కడ నెమ్మది లేకుండా ఉందో, ఎక్కడ ప్రశాంతత లేకుండా ఉందో, ఎన్ని ఉద్యోగాలు మానుకుంటావు ప్రశాంతత లేదని. నేను చేసే ఉద్యోగంలో నెమ్మది, ఎన్ని ఉద్యోగాలు మానుకుంటే ఎక్కడ నెమ్మది దొరికేది నీకు? మా చాలామంది అనుకుంటున్నారు, నేను చేసే ఉద్యోగంలో నెమ్మది, నా అధికారి నా మంచోడు. ప్రపంచం అంతా మీరు తిరగండి, ఏ ఉద్యోగంలో నెమ్మది నీకు? అర్థమవుతుందా? ఈరోజు మనం గమనించుకుంటే ఉద్యోగాల్లో కాదు, కానీ ముందు నువ్వు పుట్టిన ఇంట్లో నెమ్మది లేదు, నువ్వు ఏ ఇంట్లో ఉంటున్నావో అక్కడ నీకు ప్రశాంతత లేదు. ఊరంతా తిరిగి ఊరందరి ద్వారా అవమానాలు పొంది ఆ పనిలో ఇబ్బంది పడి ఇంటికి వచ్చి నెమ్మది పొందుకుందామంటే ఇంటికి రాగానే నెమ్మది ఉంటుందా? ఇంటికి రాగానే ప్రశాంతత ఉంటుందంటే ఇంట్లో లేదనుకుంటే బయటికి వెళ్తే ఎక్కడ కూడా ప్రశాంతత. అటు బయటికి వెళ్ళలేక ఇంటికి వెళ్ళలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు లేరా? ప్రాణం తీసుకునే వాళ్ళు లేరా? మా కాల్చుకునే వాళ్ళు లేరా? అంటే కారణం ఏంటంటే ఇంట్లో నెమ్మది లేదు.